పదేళ్ల పాలనలో తెలంగాణ సీఎంగా కేసీఆర్ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1గా నిలిపారని, అందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా విడుదల చేసిన గణాంకాలే సాక్ష్యాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. ఆర్బీఐ విడుదల చేసిన నివేదికను చూస్తే తెలంగాణ సాధించిన ప్రగతి కళ్లకు కనపడుతుందని, కేసీఆర్ ఈ రాష్ట్రానికి ఏం చేశారన్న మాటలకు ఆర్బీఐ లెక్కలే సమాధానమని అన్నారు. ఈ మేరకు ఆయన ఆర్బీఐ నివేదికను ఎక్స్లో పోస్ట్ చేస్తూ వివరాలు వెల్లడించారు. బలమైన ఆర్థిక వ్యవస్థను రూపొందించడంతో పాటు నీటిపారుదల, వ్యవసాయం, అభివృద్ధి, పన్ను వసూళ్లు, మహిళా సాధికారత, వైద్య విద్య మొదలైన రంగాలు టాప్ గా నిలిపినట్లు వివరించారు. 2022-23 ఆర్థిక సంవత్సరానికి గాను తెలంగాణ తలసరి ఆదాయం 3 లక్షలకు చేరిందని, దేశంలోని అన్ని ప్రధాన రాష్ట్రాలను తలదన్ని తెలంగాణ ముందుందని తెలిపారు. తెలంగాణలోని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల్లో 40% వాటా మహిళలదేనని, జాతీయ సగటు 20%తో పోల్చితే రెట్టింపుతో మహిళా సాధికారతలోనూ మనమే ముందున్నామన్నారు. వైద్య విద్య విషయంలో తెలంగాణలో ప్రతి 4,460 మందికి సగటున ఒక ఎంబీబీఎస్ సీటు అందుబాటులో ఉందని, దేశంలో సగటున 12,851 మంది విద్యార్థులకు ఒక సీటు మాత్రమే అందుబాటులో ఉందని తెలిపారు. పన్ను వసూలులోనూ ఆదర్శంగా నిలిచామని, 2021-22 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ తలసరి ఎన్జీఎస్టీ పన్ను వసూళ్లు 7,665గా ఉందని, దేశ సగటు 4,461 మాత్రమేనని తెలిపారు. పదేళ్ల కాలంలో ఉన్న బీజేపీ, కాంగ్రెస్ పాలిత ఏ రాష్ట్రంలోనైనా ఇలాంటి ప్రగతిని చూపించే దమ్ముందా అని కేటీఆర్ సవాలు విసిరారు. కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు సామాజిక మాధ్యమ వేదిక ఎక్స్లో వ్యంగ్యాస్త్రాలు విసిరారు. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తుంచుకోండి. 6 గ్యారంటీలైన ఇన్వర్టర్లు, ఛార్జింగ్ బల్బులు, టార్చ్ లైట్లు, క్యాండిళ్లు, జనరేటర్లు, పవర్ బ్యాంకులు సమకూర్చుకొని నిల్వ చేసుకోవాలని నా సలహా తెలంగాణ పౌరులను కోరుతున్నానని కేటీఆర్ పేర్కొన్నారు. మోదీ చెప్తున్న ప్రకారం అదానీ, అంబానీ వ్యాన్ల కొద్ది నోట్ల కట్టను కాంగ్రెస్ పంపుతుంటే ఆయన ప్రియమైన భాగస్వాములు ఈడీ, IT, CBI ఎందుకు మౌనంగా ఉన్నాయి? పెద్ద నోట్ల రద్దు అనేది విఫలమైందని మోదీ అంగీకరిస్తున్నట్లేనని కేటీఆర్ మరో పోస్ట్ చేశారు.